ఎగ్జాక్ట్లీ మన గ్రేవ్ యార్డ్ బ్యాక్ సైడే ఉంటుంది లక్ష్మీనగర్లో ఇది ఒక ఎక్స్టెన్షన్ లక్ష్మీనగర్ ఫేజ్ వన్ ఫేజ్ టూ తర్వాత డెడ్ అండ్ కాలనీ దీంట్లో ఎక్స్టెన్షన్లో మనము ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టడం జరిగింది మైనంపల్లి గారు వీళ్ళందరూ వచ్చి కాలనీ వాళ్ళు మాట్లాడితే అక్కడ మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ అయింది ఇప్పుడైతే మనం స్ట్రైట్ బిట్ ప్లాన్ చేస్తున్నాం ఈ సంజీరెడ్డి రెడ్డి బ్యాక్ సైడ్ గేట్ నుండి డెడ్ అండ్ వరకు మన గ్రేవ్ డెడ్ అండ్ వరకు మరి ఏంటంటే ఇప్పుడు ఫ్రమ్ లాస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నేను వన్ థర్టీ త్రీ డివిజన్లో లో కార్పొరేటర్ని దాదాపు ఒక ఐదు వందల కోట్ల వర్క్స్ మొత్తం నా డివిజన్లో వేయించాను ఈ అల్వాల్ సర్కిల్లో వన్ థర్టీ ఫోర్ వన్ థర్టీ ఫైవ్ డివిజన్ల కన్నా విస్తరణలో నాకు చాలా పెద్దది ఇప్పటికీ ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టు హండ్రెడ్ అండ్ సిక్స్టీ కాలనీస్ వెలిసినాయి ఇక్కడ అందులో కొత్త కాలనీస్ ఒక ఫార్టీ కాలనీస్ వచ్చినాయి విత్ ఇన్ అ స్పాన్ ఆఫ్ ఈ వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్ లోపల మరి అన్ని కాలనీస్లో చేయాలంటే మనకు చాలా ఇబ్బంది నాకు ఇంకొక వెయ్యి కోట్లు ఇచ్చినా నాకు సరిపో వన్ థర్టీ త్రీ డివిజన్లో ఇంకా ఫేజ్ వైజ్లో అన్ని కాలనీస్లలో కూడా రోడ్ చేయడానికి కానీ డ్రైనేజెస్ కానీ ఇంకా మౌలిక వసతులు కానీ చేయడానికి మేము చాలా కృషి చేస్తున్నాం దాంట్లో మైనంపల్లి గారు మెయిన్ పాత్ర అయినదే ఆ అవసరం ఉందంటే మినిస్టర్ గారు చెప్తున్నారు అవసరం ఉందంటే కమిషనర్ గారు చెప్తున్నారు కానీ డెఫినెట్గా ఒక్కొక్క కాలనీలో ఫేజ్ వైజ్గా వెళ్ళి అన్ని వర్క్స్ చేయడానికి మా కృషి డెఫినెట్గా ఉంటుందని కొంచెం తెలియజేస్తున్నాను